చల్ అర్జెంట్గా రిమోట్ ఇయ్యి, ఐపీఎల్ మ్యాచ్ వస్తుంది, అందులో ధోని స్కోర్ ఎంత కొట్టిండో చూడాలి, మళ్ళీ టైం అయిపోతుంది. పెట్టి పెట్టి అయిపోతుంది మళ్ళీ మ్యాచ్. మంచిగా డోరేమోన్ ఛానల్ ఇప్పుడే వస్తుంది, ఇప్పుడు ఏమంటా నేను ఇయ్యా. ఓ పోరి కాలువటి బండకు చంపుతా, స్కోర్ ఎంత అయిందో చూడు మర్యాదగా, లేకుంటే బీపీ లేవని నాకు. ఊకే రిమోట్ నువ్వే పట్టుకుంటా ఇడియు. నువ్వు ఫస్ట్ రిమోట్ ఇయ్య చేతుకు. నేను ఇయ్యా, అమ్మ చెప్తా చూడు కోపం చేస్తే. ఓ ఇప్పటిదాకా గాలి తిరుగులు తిరిగి వచ్చిన ఇప్పటిదాకా, మళ్ళీ ఇప్పుడు వచ్చి రిమోట్ అడుగుతావు. నేను చూసినప్పుడే రా నువ్వు ఊకే రిమోట్ కోసం. చెల్ల మర్యాదగా అడుగుతున్నా, రిమోట్ ఇస్తావా దెబ్బలు తింటావా? నేను ఎంట ఊకే నువ్వు పడకు, నువ్వు పిట్టలకి తగిలినట్టు తలగకు నా ఎంట. డోరేమోన్ అయిపోయినాక ఇస్తా చూసుకో. అరే ధోని స్కోర్ ఎంత కొట్టిండో చూసిస్తే తీయి ఒక్క నిమిషము, మళ్ళీ నీకే ఇస్తా. నువ్వు మొన్న చాక్లెట్ ఇవ్వమంటే ఇయ్యలేవు, ఇప్పుడు రిమోట్ ఇస్తా నీకు, నేను ఇయ్యా. ఓ పోరి రిమోట్ ఇస్తావా లేదా? ఎట్లుంది ఈపు మీద రెండు చంపమంటావా? అమ్మా అమ్మా, అన్నగాడు తిడితే నన్ను దెబ్బలు రాయే, ఎంత ఓవర్ చేస్తున్నాడు. అబ్బాబాబా ఏమైంది పింకావా, పొద్దుగాల లేచి నుంచి పిట్ట తలిగినట్టు తలిగిరు నా చుట్టూ, ఏమైంది? ఊకేంటి కోరుకుంటారు? అరే అన్నగాడు ఇప్పటిదాకా తిరిగి వచ్చి ఇప్పుడు రిమోట్ ఇమ్మంటుండు, లేకుంటే కొడతాడంట చూడు. ఓ పోడా చెల్లెని కొడతారా? ఇవరిదాకా మంచిగా ఆడుకొని వచ్చినావు కదా, అటు ఇటు ఎలాడైతే మళ్ళీ రిమోట్ అడుగుతావురా? అప్పుడింత ఇప్పుడింత చూసుకోర్రు, ఊకే కొట్టాడుకోకుర్రా. అమ్మ ఒక రెండు నిమిషాలు రిమోట్ ఇమ్మనే, స్కోర్ చూసుకొని ఇస్తా. అవును కానీ నువ్వు పొద్దున్న తేడు తిరగబోయినవురా బాడవే, ఏం జాడకు పత్తకు లేవు, ఏం దాకంటే తిరగలరా? మీ బాపు నీకోసం తిరుగుకుంటా పొద్దుంతా తిరిగి నేడ కనిపించలేవంటాను, మీ అయ్యరా నీకుంది.
ఖతం.
నేను ఎటువైనాక సాయిగానాల ఇంట్లో బుక్కులు రాసుకునేటివి ఉన్నాయంటే రాసుకుంటా కూర్చున్నాం ఇద్దరం కలిసి, ఆ ఇంట్లోనైనా బుక్కులు. అమ్మ అన్ని అబద్ధాలు చెప్తుండే, వాళ్ళ ఇంటికి అసలు కథలు మొన్ననే ఊరికెళ్ళారు, వాళ్ళ ఇంటికాడ అసలు ఎవరు లేడు, అబద్ధం చెప్తుండే, ఆడుకున్న పోయింది పదక్కిడు. ఓ పోరి కోపంలో నీకు నాకు కాలు పట్టు బండ చంపుతా. ఈ సాయిగాడు కాదు, పక్క గలీలో సాయిగాడి దగ్గరకు పోయినా నేను. ఇద్దరు కలిసి ఏదైనా సినిమా పెట్టుకొని చూసుకోర్రే, ఊకే కొట్టాడుకోకుర్రే, నేను మళ్ళీ వస్తాను, నాకు లోపల పనింది. అది ఆడేసిన బావసాన్ని అట్టనే నేను తోమాలి. మంచిగా అయింది ఇప్పుడు. ఓ పోరి నాకు నువ్వు రిమోట్ ఇవ్వమంటే ఇయ్యవా నువ్వు? నా దగ్గర రెండు రూపాయలు అప్పటికి కుర్కురే పొట్లాలు కొనుక్కుంటా, నీకు ఒక్కటి కొని ఇయ్య, నీ దోస్తి నేను కచ్చా. అమ్మా అన్న పైసలు ఇచ్చిరే, నాకు పైసలు కావాలి ఇప్పుడు. డాడీ నువ్వు అన్నకు పైసలు ఇచ్చినావా? నాకు ఇయ్యలేరు, నాకు కావాలి ఇప్పుడు ఇయ్యు.
అవునరా పోడా రమేష్, నువ్వు ఉన్న తాడు ఉంటే ఏమ్రా? ఏ పైసలు ఇస్తే దాస పెట్టుకొని కొనుక్కోవాలి కానీ నువ్వు దానికి చూపించి ఏడిపిస్తున్నావేమ్రా నువ్వు? చెల్లకుని ఒక రూపాయి ఇద్దరు కలిసి కొనుక్కోర్రి.
సరే బాబు ఇస్తా ఇస్తా.
అమ్మేం చేస్తుందిరా లోపల?
లోపల వంట రూమ్లో బజ్జీలు వస్తుంది, నిన్ను రాగానే కలుపుతానికి రమ్మని పో.
అగో గీరోజు స్పెషల్ రా బజ్జీలు వస్తుందని వాడుతుంది.
ఏమన్నా వేలో నిన్ను దబ్బడు రమ్మన్నది అయితే రమ్మన్నది, నేను నీకోసం బయటకు పోదామని పోతున్నా, నువ్వు వచ్చి నువ్వు లోపలికి పో. బజ్జీలు అట్టనే పులిహోర కొని చేస్తుందంటే కలుపు పో.
సరే సరే కలిపేస్తావు.
సరే సరే రూపాయి ఇస్తా కానీ రిమోట్ ఇప్పుడు ఇప్పుడన్నా ఇస్తావా లేకుంటే రూపాయి కూడా కొనుక్కోమంటావా? చెప్పాటు కడ్డుమగ పడ, నాకు మాత్రం రూపాయి ఇయ్యాలి అప్పటికి. అట్టుంటది మనతోని. పోరా కడ్డుమొక పోరా నల్లి కుట్టోని. ధోని అవుట్ అయిపోయాడా? నీ అమ్మ పోరుకున్న వరకు రిమోట్ ఇవ్వండి ఇలా ధోని అవుట్ అయిపోయాడు. మంచిగా అయింది, చక్కగా అయినట్టయితే ఏంటో. నాకేమో ఐస్ క్రీమ్ సప్పుడు వినిపించింది. ఒకసారి ఒకసారి బయట చూడు, ఐస్ క్రీమ్ వాడు వచ్చిండు, నాపుపో, నేను వెళ్తాస్తాను. ఊరుకు. ఐస్ క్రీమ్ అన్న ఆగు ఆగు, మా అన్న వస్తుండు, ఆగు, ఒక రెండు ఐస్ క్రీమ్ కావాలి మాకు.
ఆ, ఆ, ఉంటా బుజ్జి ఉంటా, తొందర రమ్మను.
అంకుల్ రెండు కోన్ ఐస్ క్రీమ్లు ఇయ్యు.
పది రూపాయలు అయితే బాబు.
అబ్బా ఐస్ క్రీమ్ తీయవన్నా అన్న మంచిని ఐస్ క్రీమ్ కొనిచ్చిన. సరే కానీ ఇంటికి పోయి టీవీ పెట్టుకొని కూర్చుండి తినుకుంటా చూద్దాంపా.
అరే రమేష్, ఐస్ క్రీమ్ బండి ఎటు పోయినరా? మా పోరు ఒకటే తిరిగి ఏడుస్తున్నాడు. ఇప్పటిదాకా ఉండేట ఉరికిండు, ఎటు పోయినరాడు?
ఇంకా మీది గల్లి కురికాడు పోషక్క, ఉరుకు ఉరుకు మళ్ళీ అయితే జర అయితే దొరకడు.
నేనెందాకంటే పోదు కానీ జర అందుకరాపోరా, మా పోరు ఏడుస్తుంది. డబ్బును నీకు పైసలు ఇస్తా, జర అందుకురాపో మీ గల్లీకి పోయి.
అబ్బా నేను అటు పోనాడ కుక్కలు ఉంటాయి, మళ్ళీ ముందుకు మా మమ్మీకి తెలిస్తే కొడుతుంది, అటు పోయిందని తెలిస్తే.
అబ్బో ఈ పోరాడు గింత మాట అయిపోయినాడు, ఎప్పుడు చెప్పినా గట్టని చెప్తాడు. మా ఎవరు ఇంత కడుమొక పోడున్నాడు పోరాడు.
అబ్బా చక్క నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, పోరాడు పోరాడు అంటావేంది? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు లోకరు, నువ్వు నన్ను ఏమన్నాను, మా అన్ననేమన్నా చెప్తున్నా, నాకు ఐస్ క్రీమ్ కొనిచ్చిండు. మా అన్ననేమన్నా అన్నావు అనుకో మా మమ్మీ చెప్తా చూడు.
కానీ పిల్లదండి హుషారు ఉంది. మిమ్మల్ని ఏమంటున్నా తల్లి, మీ అవ్వ కయ్యాల కచ్చ మళ్ళీ ముందుకి నాతోని కొట్టాడకొస్తుంది పోరాడు.
మనం ఇంటికి పోయి టీవీ పెట్టుకొని కూర్చుందాంపా. సరే సరే పోదాం, ఉరుకుదాం ఆగి, ఇక టైం అయిపోయింది. డోరేమోన్ ఛానల్ అయిపోయింది, వేరే ఛానల్ పెట్టుకొని చూద్దాం ఈ సినిమా. ఓకే ఫ్రెండ్స్, మేము టీవీ చూడడానికి వెళ్తున్నాం. మా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. వెళ్తున్నాం మరి, బాయ్, మళ్ళీ కలుసుకుందాం తర్వాత.